రంగారెడ్డి జిల్లా మీర్జాగూడ దగ్గర ఒక ఘోర కారు ప్రమాదం జరిగింది. ఈ ప్రమాదంలో మొత్తం నలుగురు విద్యార్థులు స్పాట్ లోనే చనిపోయారు. చెట్టుని ఢీకొంది కార్. మోకిలా నుంచి హైదరాబాద్ కు వస్తుండగా ఈ ప్రమాదం జరిగింది. మృతులు సూర్యతేజ, సుమిత్, శ్రీనిఖిల్, రోహిత్ గా గుర్తించారు. ప్రమాదంలో మరొకరికి తీవ్ర గాయాలయ్యాయి. వాళ్ళని హాస్పిటల్ తరలించారు. వీళ్ళంతా కూడా ఇక్ఫై అలాగే ఎంజీఐటి స్టూడెంట్స్ గా గుర్తించారు పోలీసులు. రంగారెడ్డి జిల్లా మీర్జాగూడ దగ్గర జరిగిన రోడ్డు ప్రమాదంలో ఇక్ఫై అలాగే ఎంజీఐటికి చెందిన నలుగురు విద్యార్థులు స్పాట్ లోనే చనిపోయారు. మృతులంతా సూర్యతేజ, సుమిత్, శ్రీనిఖిల్, రోహిత్ గా గుర్తించారు. ప్రమాదంలో మరొక విద్యార్థి తీవ్ర గాయాలు కావడంతో అతన్ని హాస్పిటల్ తరలించారు. మోకిలా నుంచి వీళ్లు హైదరాబాద్ కి కారులో వస్తుండగా కారు చెట్టుని ఢీకొట్టినట్టుగా తెలుస్తోంది. ఢీకొట్టడంతోనే నలుగురు స్పాట్ లోనే చనిపోయారు. ఒక వ్యక్తి గాయపడటంతో అతన్ని ప్రస్తుతం హాస్పిటల్ తరలించారు. మా ప్రతినిధి వాసు దీనిపై మరింత సమాచారం అందిస్తారు. వాసు, ఏంటి, ఎలా జరిగింది? మితిమీరిన వేగమా లేకపోతే ఫాగ్ కారణంగా కనిపించలేదా? ప్రమాదానికి కారణాలు ఏం చెప్తున్నారు పోలీసులు?
ప్రస్తుతానికైతే పోలీసులు స్పాట్ కి చేరుకున్నారు. ఎక్కడైతే రోడ్డుకు అడ్డంగా ఉన్న వెహికల్స్ మృతదేహాలను పక్కకు తొలగించి హాస్పిటల్ కి తరలించే ప్రయత్నం అయితే చేస్తున్నారు. మొత్తానికి రంగారెడ్డి జిల్లా మోకిలా పరిధిలో ఈ ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. దీంట్లో నలుగురు మృతి చెందారు. ఆ మిర్జాగూడ వద్ద అతివేగంగా వచ్చినట్టుగా అయితే చెప్తున్నారు. ఒక్కసారిగా చెట్టుని ఢీకొట్టడంతో నలుగురు అక్కడే స్పాట్ లో చనిపోయారు. మృతులు సూర్యతేజ, సుమిత్, శ్రీనిఖిల్, రోహిత్ గా గుర్తించారు. నలుగురు కూడా వీళ్ళు విద్యార్థులుగా ఉన్నారు. మోకిలా నుంచి హైదరాబాద్ వస్తుండగా ఈ ప్రమాదం జరిగింది. మృతుల్లో ఐసీ ఎఫ్ఏఐ యూనివర్సిటీ విద్యార్థులు నలుగురు ఉన్నారు. మరొక విద్యార్థి ఎంజీఐటి విద్యార్థులు ఉన్నారు. సో పూర్తిగా చూసుకుంటే ప్రమాదానికి సంబంధించిన కారు నంబర్ మనం ఒకసారి చూసుకోవచ్చు. కారు నంబర్ ఏపీకి సంబంధించిందిగా ఉంది. ఆ A P thirty one D T four eight double nine car గా ఉంది. సో ఈ కారు నంబర్ ఆధారంగా పోలీసులు ఆ ఎవరైతే ఆ కారు ఎవరి పేరు మీద రిజిస్ట్రేషన్ అయింది వాళ్ళకి సమాచారం ఇచ్చే ప్రయత్నం చేశారు పోలీసులు. మొత్తానికైతే ఉదయం పూట జరిగిన నేపథ్యంలో దాదాపు పోలీసులు చెప్తున్న ప్రకారం మనకి ఆ దాదాపు ఐదున్నర ఆరు గంటల మధ్యలో ఈ ప్రమాదం జరిగి ఉండటట్టుగా పోలీసులు అంచనా వేస్తున్నారు. సో ఆ టైంలో ఆ ఇప్పుడు చలికాలంగా ఉంది కాబట్టి కొంత ఫాగ్ కూడా ఎక్కువగా ఉంది. గతంలో మనం చూస్తున్నాం, గత నాలుగు రోజులుగా ఇటు తెలంగాణ రాష్ట్ర రాష్ట్ర వ్యాప్తంగా అనేక చోట్ల ఆ యాక్సిడెంట్లు జరుగుతున్న పరిస్థితి నెలకొంది. సో ఫాగ్ ఎక్కువగా ఉందా లేకపోతే అక్కడ ఏమైనా అతివేగంగా వెళ్ళటం వల్ల ఇన్సిడెంట్ జరిగిందా అనేది అయితే ఇంకా దర్యాప్తులో తేలాల్సిన పరిస్థితి మనకు కనిపిస్తోంది. మొత్తానికైతే నలుగురు స్పాట్ లో సరిపోయిన పరిస్థితి నెలకొంది. మరొకరికి తీవ్ర గాయాలు కావడంతో వాళ్ళని ఆ దగ్గరలో ఉన్న హాస్పిటల్కి అయితే తరలించిన సిచ్యువేషన్ అయితే మనకు కనిపిస్తుంది. పోలీసుల ఇన్వెస్టిగేషన్ అయితే కొనసాగుతుంది. నలుగురు ఎవరెవరు, వాళ్ళ స్వస్థలాలు ఎక్కడ, ఏ ఏ ఊర్లు అనేది మొత్తానికైతే పోలీసులు ఆరా తీస్తున్న పరిస్థితి మనకు కనిపిస్తోంది.
రైట్ రైట్ వాసు.